Welcome to super fast fifty. సంప్రదాయాలను భవిష్యత్ తరాలకు అందించే చోట అభివృద్ధి జరుగుతుందంటూ సీఎం రేవంత్ రెడ్డి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. విజయదశమి వేడుకల్లో భాగంగా శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ హైదరాబాద్ శివార్లలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడం సంతోషించదగ్గ విషయమన్నారు. దుండిగల్లోని శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశ్రమంలో రేవంత్ రెడ్డి దత్త మండపాన్ని ప్రారంభించారు. కష్టాలతో వచ్చిన ప్రజలకు ఈ మంటపం ప్రశాంతతను ప్రసాదిస్తుందని రేవంత్ రెడ్డి విశ్వసించారు. మైసూర్లో జరగాల్సిన దసరా నవరాత్రి ఉత్సవ కార్యక్రమాలను స్వామీజీ ఇక్కడ నిర్వహించడం సంతోషించదగ్గ పరిణామమన్నారు. ప్రకృతిని, పువ్వులను దేవతలుగా కొలుస్తూ తొమ్మిది రోజుల పాటు కొనసాగే బతుకమ్మ సంబరాలు మొదలయ్యాయి. తెలంగాణలో మహిళలకు మహా ఇష్టమైన పండుగ బతుకమ్మ వేడుక. తొమ్మిది రోజులు ఈ వేడుకల్లో తంగేడు, జిల్లేడు, గునుగు, బంతి, చామంతి ఇలా ఎన్నెన్నో కుసుమాలు ఈ పండుగ కోసమే పూసాయా అనిపిస్తాయి. బతికించి అమ్మ అనే ఆరాధన భావంతో అమ్మవారికి నీరాజనాలు అర్పించడం బతుకమ్మ పండుగలో అంతరార్థం. సద్దుల బతుకమ్మ వేడుకలు తెలంగాణ వ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. ఇక హైదరాబాద్ పీర్జాదిగూడలో బతుకమ్మ వేడుకలు ఘనంగా జరిగాయి. మహిళలు పాటలు పాడుతూ బతుకమ్మ ఆడారు. ప్రకృతిని, పువ్వులను దేవతలుగా కొలుస్తూ తొమ్మిది రోజుల పాటు కొనసాగే బతుకమ్మ సంబరాలు మొదలయ్యాయి. తెలంగాణలో మహిళలకు మహా ఇష్టమైన పండుగ బతుకమ్మ వేడుక. తొమ్మిది రోజులు ఈ వేడుకలో తంగేడు, జిల్లేడు, గునుగు, బంతి, చామంతి ఇలా ఎన్నెన్నో కుసుమాలు ఈ పండుగ కోసమే పూసాయా అనిపిస్తాయి. బతికించి అమ్మ అనే ఆరాధన భావంతో అమ్మవారికి నీరాజనాలు అర్పించడం బతుకమ్మ పండుగలో అంతరార్థం. సద్దుల బతుకమ్మ వేడుకలు తెలంగాణ వ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయి. హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించిన బతుకమ్మ వేడుకలకు మంత్రి సీతక్క ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మహిళలతో కలిసి మంత్రి సీతక్క పాటలు పాడుతూ బతుకమ్మ ఆడారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో తొలి రోజు బతుకమ్మ సంబరాలను ఘనంగా నిర్వహించారు. బతుకమ్మ సంబరాల సందర్భంగా కొత్తగూడెం మేదర బస్తీలో అష్టలక్ష్ముల వేషధారణలో మహిళలు, యువతలు బతుకమ్మ ఆటపాటలతో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. తెలంగాణ సంస్కృతికి ప్రతీకగా ప్రకృతిని ఆరాధించే పూల పండుగ బతుకమ్మ ఆటలతో సందడి చేశారు. శక్తి స్వరూపిణి దుర్గాదేవికి దేవి నవరాత్రి ఉత్సవాలను నిర్వహించుకునే సందర్భంగా మహిళలు అష్టలక్ష్ముల వేషధారణతో ప్రత్యేకతను చాటుకున్నారు. తీరొక్క రీతిన పూలతో ఎంగిలి పూల బతుకమ్మను అందంగా పేర్చి ఎంతో ఉత్సాహంగా బతుకమ్మ ఆడారు. నల్గొండలో మహిళలు బతుకమ్మ సంబరాలతో సందడి చేశారు. తీరొక్క పూలతో బతుకమ్మను తీర్చిదిద్ది ప్రత్యేక పూజలు నిర్వహించారు. మహిళలు, యువతులు బతుకమ్మ ఆటపాటలతో ప్రకృతిని ఆరాధించారు. విజయదశమి వేడుకల్లో భాగంగా తెలంగాణ సంస్కృతికి అద్దం పట్టే విధంగా రకరకాల పూలతో బతుకమ్మను పేర్చి మహిళలు ఆడిపాడటం ఆనవాయితీగా పాటిస్తున్నారు. తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజు బతుకమ్మను రూపొందించి సాయంత్రం పూట మహిళలు సామూహికంగా బతుకమ్మ ఆటపాటలతో ఆరాధిస్తారు.
హైదరాబాద్ కృష్ణానగర్లో మహిళలు, యువతులు చిన్నారులతో కలిసి తెలంగాణ సాంస్కృతిక వైభవాన్ని చాటారు. తీరొక్క పూలతో బతుకమ్మలను పేర్చి పూజలు నిర్వహించారు. కర్పూర నివేదన, దీపారాధనలతో అమ్మవారిని ఆరాధించారు. సాయంత్రం సంధ్యవేళ గౌరమ్మను దసరా ఉత్సవాలకు ఆహ్వానిస్తూ ఆటపాటలతో సందడి చేశారు. తెలంగాణ సంస్కృతిని భావితరాలు అందించే విధంగా చిన్నారులతో కలిసి బతుకమ్మ ఆటలు ప్రత్యేకతను సంతరించుకున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. తొమ్మిది రోజుల పాటు నిర్వహించే ఈ వేడుకలో తీరొక్క పూలతో బతుకమ్మలను తయారు చేసి గౌరమ్మకు పూజలు నిర్వహించడం ఆనవాయితీ. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో బతుకమ్మ వేడుకల సందడి మొదలైంది. అయితే నిర్మల్ జిల్లా కేంద్రంలో తయారు చేసే కాగితపు పూల బతుకమ్మలకు ఎంతో ప్రత్యేకత ఉంది. ఇక్కడి కళాకారులు ప్రత్యేక వెదురు కర్రలతో బతుకమ్మలను తయారు చేస్తారు. రంగురంగుల కాగితాలతో అందమైన పూలను తయారు చేస్తూ బతుకమ్మలను అందంగా ముస్తాబు చేస్తారు. కొన్ని సంవత్సరాలుగా బతుకమ్మలను తయారీతో జీవనోపాధి పొందుతున్నామని తయారీదారులు తెలిపారు. పూల బతుకమ్మలు అందుబాటులోకి రావడంతో తాము జీవనోపాధి కోల్పోయామని చెబుతున్నారు. ఒకప్పుడు పదిహేను వందల రూపాయలు ధర పలికే బతుకమ్మలు ప్రస్తుతం ఐదు వందలు కూడా పలకడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే బతుకమ్మ పండుగ వైభవాన్ని సంతరించుకుంది. ఎల్బీ నగర్ మంచిరాబాద్ పెద్ద చెరువు వద్ద ఎల్బీ నగర్ సిరి కాలనీ, కొత్తపేట అష్టలక్ష్మి దేవాలయం పరిసరాల్లో ఆడపడుచులు బతుకమ్మ సంబరాలు జరుపుకున్నారు. తీరొక్క పువ్వులతో బతుకమ్మ పేర్చి ఆటపాటలతో వాతావరణాన్ని కల్పించారు. బతుకమ్మ పండుగ మొదటి రోజు కావడంతో ఎంగిలి పూల బతుకమ్మతో తెలంగాణ వ్యాప్తంగా పల్లె, పట్నం, ఊరు, వాడ, కాలనీలో బతుకమ్మతో అందరూ ఒక దగ్గరికి చేరి బతుకమ్మ పాటలు పాడుకుంటూ కోలాటాలతో నృత్యాలు చేశారు. ప్రజలందరూ ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో ఉండాలని బతుకమ్మను వేడుకున్నారు. జనగామ జిల్లాలో ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు వైభవంగా ఆరంభమయ్యాయి. మహిళలు, యువతలు కోలాటాలతో బతుకమ్మ కుంటలు సందడి చేశారు. రంగురంగుల పూలతో బతుకమ్మలను కొలువుదీర్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రపంచంలో ఎక్కడైనా పూలతో దేవుడిని పూజిస్తారు, కానీ మన తెలంగాణలో మాత్రం పూలనే దేవతగా కొలుచుకోవడం ప్రత్యేకత అని కౌన్సిలర్ అనిత అన్నారు. మహిళలు ఆనందంగా నెరవేర్చే బతుకమ్మ సంబరాలు ప్రతి ఊళ్ళో పండుగ వాతావరణానికి సంకేతమన్నారు. మహబూబాబాద్ జిల్లాలో ఎంగిలిపూల బతుకమ్మ సంబరాలు అంబరాన్ని అంటాయి. తంగేడు, గునుగు, బంతి, తామర పువ్వు, గుమ్మడి పువ్వులతో బతుకమ్మలను అందంగా అలంకరించి మహిళలు శోభాయాత్రగా ఆలయాలకు చేరుకున్నారు. బతుకమ్మలను ఒక చోట చేర్చి మహిళలు ఆటపాటలతో ఆనందంగా గడిపారు. చిన్నారులు, యువతలు, మహిళలు బతుకమ్మ ఆటపాటలతో ఆలయ పరిసర ప్రాంతాలు ప్రత్యేక వాతావరణాన్ని సంతరించుకున్నాయి. విజయదశమి సంబరాల్లో ఎంగిలి పూల బతుకమ్మ వేడుకలను మహిళలు ఘనంగా నిర్వహించారు. రంగురంగుల పూలతో బతుకమ్మలను రూపొందించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. హయత్ నగర్ డివిజన్లోని మిధాని కాలనీలో మహిళలు బతుకమ్మ ఆటలు ఆడారు. ప్రజాప్రతినిధులు ముఖ్య అతిథులుగా బతుకమ్మ వేడుకల్లో భాగస్వాములయ్యారు. భావితరాలకు సంస్కృతి సాంప్రదాయాలను అందించి తెలంగాణ వైభవాన్ని చాటారు.
గాంధీ జయంతిని స్ఫూర్తిగా తీసుకుని ఆ గ్రామాల్లో మద్యం వద్దంటూ ఊరు ఊరే కదిలింది. ఆత్మకూరు ఎస్ మండలం గట్టికల్లు, పాతర్ల పహాడ్ గ్రామాల్లో మద్యపాన నిషేధంపై గ్రామస్తులు కమిటీగా ఏర్పడి మద్యం తాగవద్దు, అమ్మవద్దు అంటూ బెల్ట్ షాపులు బంద్ చేయాలంటూ గ్రామంలో అవగాహన ర్యాలీ చేపట్టారు. సంపూర్ణ మద్యపాన నిషేధం అమలు చేయాలంటూ గ్రామస్తుల ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు భారీగా పాల్గొన్నారు. తెలంగాణలో ఏకైక శక్తిపీఠమైన జోగులాంబ గద్వాల్ జిల్లా అలంపూర్లోని శ్రీ జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి ఆలయాలు నవరాత్రి బ్రహ్మోత్సవాలకు ముస్తాబయ్యాయి. శక్తిపీఠంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఆరంభమయ్యాయి. ఈ దసరా ఉత్సవాలు పన్నెండవ తేదీన స్వామివారి అమ్మవారి తెప్పోత్సవంతో ఉత్సవాలు ముగియనున్నాయి. నవరాత్రి బ్రహ్మోత్సవాలకు పుణ్యక్షేత్రానికి రాష్ట్రం నలువు నలువైపుల నుండే కాకుండా పొరుగు రాష్ట్రాల నుండి భక్తులు రానున్నారు. నవరాత్రి ఉత్సవాలు వేలాది మంది భక్తులు వచ్చే అవకాశం ఉందని ముందస్తు ఏర్పాట్లు పూర్తి చేశామని ఆలయ అధికారులు తెలియజేశారు. శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చెలువ పందిళ్లు, త్రాగునీటి వసతి, క్యూలైన్, భోజన వసతి, ప్రసాదాలు అందే విధంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఈవో పురందర్ తెలియజేశారు. హైదరాబాద్ అంబర్పేటలో మూసీ పరివాహక ప్రాంతంలో ఇళ్లను కోల్పోతున్న బాధితులను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పరామర్శించారు. బాధితులకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. మూసీ సుందరీకరణ పేరుతో పేదల ఇండ్లు కూలగొట్టాలని ప్రభుత్వం కుట్ర చేస్తుందన్నారు కిషన్ రెడ్డి. మూసీ పరివాహక ప్రాంతంలో ఇల్లు పేదల కష్టార్జితంతో కట్టుకున్నారని, ఏ ప్రభుత్వం ఇవ్వలేదని చెప్పారు. పేదల కష్టంతో కట్టుకున్న ఇళ్లను కూల్చే అధికారం ఎవ్వరికీ లేదని చెప్పారు. నిజంగా ప్రభుత్వానికి పేదలకు ఇల్లు ఇవ్వాలన్న చిత్తశుద్ధి ఉంటే మూసీ సుందరీకరణకు వాడే లక్ష యాభై వేల కోట్లలో యాభై వేల కోట్ల రూపాయలతో ఇండ్లు కట్టివ్వాలని డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్రంలో చేనేత రంగానికి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. కమ్మ సంఘంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏర్పాటు చేసిన చేనేత వస్త్ర ప్రదర్శనను మంత్రి ప్రారంభించారు. స్వాతంత్ర ఉద్యమ సమయంలో విదేశీ వస్తు బహిష్కరణ సందర్భంగా దేశ ప్రజల గౌరవాన్ని కాపాడింది చేనేత వృత్తిదారులనని తెలియజేశారు. ఆధునిక యంత్రాల ప్రవేశంతో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న చేనేత పరిశ్రమను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు మంత్రి తుమ్మల. విదేశాల్లో చేనేతకు మార్కెటింగ్ కల్పించేలా కృషి చేస్తామని తెలిపారు. వాణిజ్య వ్యాపారంలో ఉపాధి కల్పనకు రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు కృషి చేస్తుందన్నారు IT మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవ్పూర్లో ఆయన ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను ప్రారంభించారు. క్యాంటీన్లో అల్పాహారం చేసి వారిని అభినందించారు. మహిళా శక్తి క్యాంటీన్ గ్రూప్నకు మంత్రి శ్రీధర్ బాబు ఇరవై లక్షల నగదు అందజేశారు.
హైదరాబాద్లోని నోవోటెల్లో ప్రిజం నవరాత్రి ఉత్సవం రెండు వేల ఇరవై నాలుగు పోస్టర్ను ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నటుడు సన్నీ, ప్రిజం క్లబ్ వ్యవస్థాపకుడు ప్రణీత్ గౌడ్ పాల్గొన్నారు. అక్టోబర్ మూడు నుండి పన్నెండు వరకు హైదరాబాద్లోని నోవోటెల్లో ప్రిజం నవరాత్రి ఉత్సవ్ పేరుతో నవరాత్రి ఉత్సవాల సంబరాలు జరుగుతున్నాయని నటుడు సన్నీ తెలిపారు. ప్రిజం నవరాత్రి ఉత్సవ్ రెండు వేల ఇరవై నాలుగులో గార్బా సంగీతం, లైవ్ బ్యాండ్లు, లైవ్ డీజేలు, ధోల్ తడక, ప్రముఖుల సందర్శనలు, ఫుడ్ కౌంటర్లు ఉంటాయని నిర్వాహకులు తెలిపారు. అయితే నగరంలోని అతిపెద్ద లగ్జరీ వేదిక, దాండియా నేపథ్య అలంకరణ, సందర్శకులకు ఆశ్చర్యకరమైన బహుమతులు వంటి అనేక ఆకర్షణలు ఉంటాయన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలాన్ని మంత్రి శ్రీధర్ బాబు పర్యటించారు. గాంధీ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించారు. కాటారంలో గాంధీ విగ్రహం ఆవిష్కరణ చేయడం చాలా సంతోషంగా ఉందని మంత్రి అన్నారు. గాంధీ ఆలోచన విధంగా ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని, ప్రజలు మార్పు కోసం ఒక అవకాశం ఇచ్చారన్నారు. రానున్న రోజుల్లో అభివృద్ధితో ఈ రాష్ట్రం మరింత ముందుకు సాగుతుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. మాతృవియోగంలో ఉన్న మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరామర్శించారు. వయోభారం, అనారోగ్యంతో రెండు రోజుల క్రితం బొంతు రామ్మోహన్ మాతృమూర్తి కమలమ్మ తనువు చాలించారు. ఇక ఈ విషయాన్ని తెలుసుకున్న సీఎం హైదరాబాద్ చెర్లపల్లిలోని బొంతు రామ్మోహన్ నివాసానికి వెళ్లి కమలమ్మ చిత్రపటానికి నివాళులు అర్పించారు. తల్లి మృతితో విషాదంలో ఉన్న రామ్మోహన్ని రేవంత్ రెడ్డి ఓదార్చారు. ఇవాల్టి నుంచి విజయవాడ ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభం కానున్నాయి. ఈ నెల పన్నెండు వరకు ఇంద్రకీలాద్రిపై శరన్నవరాత్రి వేడుకలు జరగనున్నాయి. తొమ్మిది రోజుల్లో తొమ్మిది రూపాల్లో దర్శనం ఇవ్వనున్నారు అమ్మవారు. తొలి రోజు ఈవేళ బాల త్రిపుర సుందరిదేవి రూపంలో అమ్మవారు భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించనున్నారు. స్వప్నాభిషేకం అనంతరం ఉదయం తొమ్మిది గంటల నుంచి అమ్మవారి దర్శనం ప్రారంభం కానుంది. వినాయకుడు గుడి వద్ద నుంచి క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. అలాగే క్యూ లైన్లో మంచినీళ్లు, మజ్జిగ అందించనున్నారు. ఆరు వందల మంది నాయ బ్రాహ్మణులతో కేశ ఖండనాశాల ఏర్పాటు చేశారు. భక్తుల కోసం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అన్నదానం ఏర్పాటు చేశారు. ఉత్సవాలు ముగిసే వరకు అంతరాలయ దర్శనాలు రద్దు చేశారు. తిరుమల శ్రీవారికి పెరటాసి మాసంలో జరిగే బ్రహ్మోత్సవం సందర్భంగా వెంకటేశ్వర స్వామివారి గరుడ సేవ కోసం తమిళనాడు భక్తులు హిందూ ధర్మార్థ సమితి తరపున గొడుగులు సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా తిరుమల గొడుగు ఊరేగింపు కోసం చెన్నైలోని చెన్నై కేశవ పెరుమల ఆలయంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దేవాలయంలో గొడుగులకు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం గొడుగుల యాత్రను ప్రారంభించారు. గొడుగుల ఊరేగింపును తిలకించేందుకు లక్షలాది మంది భక్తులు కుటుంబ సమేతంగా తరలివస్తారు. తిరుమల జీఆర్ సమక్షంలో టీటీడీ అధికారులకు గొడుగులను అందజేస్తారు.
తిరుమల శ్రీవారి సన్నిధిలో ఆరంభం కానున్న దసరా బ్రహ్మోత్సవాలకు సిద్ధం చేసిన విష్ణు దర్భ చాప స్వామివారి ఉత్సవాలు ధ్వజారోహణ కార్యక్రమానికి వినియోగించే తాడుకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీవారి ఆలయ రంగనాయకుల మండపంలోని శేష వాహనంపై దర్భాతో తయారు చేసిన చాప తాడును ఉంచారు. ఏర్పేడు మండలం చెల్లూరు గ్రామంలో విష్ణు దర్భాను టీటీడీ అటవీ సిబ్బంది సేకరించారు. తక్కువ ఎండలో వారం రోజులు ఎండబెట్టి బాగా శుభ్రపరిచి చాప తాడు తయారు చేశారు. అటవీశాఖ సిబ్బంది ఇరవై రెండు అడుగుల పొడవు, ఏడున్నర అడుగుల వెడల్పుతో దర్భ చాప, రెండు వందల మూడు అడుగుల వెడల్పు ఉన్న తాడు సిద్ధం చేసి ఆలయ అధికారులకు అందజేసినట్లు అటవీశాఖ అధికారి తెలిపారు. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలకు ఐదు వేల నూట నలభై ఒక్క మందితో పటిష్ట భద్రత ఏర్పాటు చేస్తున్నట్లు డీజీపీ ద్వారకా తిరుమలరావు తెలియజేశారు. తిరుమల శ్రీవారిని ఆయన దర్శించుకున్నారు. అనంతరం గోకులం గెస్ట్ హౌస్లో బ్రహ్మోత్సవాల భద్రతపై పోలీస్, విజిలెన్స్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. సీఎం పర్యటనకు పటిష్ట భద్రతను ఏర్పాటు చేశామన్నారు. అలాగే ఎనిమిదవ తేదీన జరిగే గరుడోత్సవానికి కూడా దాదాపు నాలుగు వేల మంది సిబ్బందితో పాటు అదనంగా ఒక వెయ్యి రెండు వందల యాభై మందిని బందోబస్తులు ఉంచుతామన్నారు. సామాన్య భక్తులకు ఎక్కడా ఇబ్బంది లేకుండా ప్రణాళికలు రూపొందించుకున్నట్లు తెలిపారు. పాత నేరస్తులపై నిఘా ఉంచడంతో పాటు అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారిస్తామన్నారు. పల్నాడు జిల్లాల ముప్పాళ్ల మండలం నార్నపాడు వీఆర్ఓ అదృశ్యం కలకలం రేపింది. వీఆర్ఓ మల్లికార్జునరావు రాసిన సూసైడ్ నోట్ దొరకడంతో కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు. నా చావుకి ఎవరూ కారణం కాదు, నా శవాన్ని ఎవరికీ దొరకనివ్వనని సూసైడ్ నోట్లో పేర్కొన్నారు. అక్క, బావ నన్ను క్షమించాలని వేడుకున్నారు. ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేవని, మానసిక ఒత్తిడికి లోనైనట్లు, ఇల్లు నరకంలా మారిపోయిందని ఆ నోట్ సమాచారం. వీఆర్ఓ మల్లికార్జునరావు అదృశ్యంపై కేసు నమోదు చేశామని ముప్పాళ్ల ఎస్ఐ సోమేశ్వరరావు తెలిపారు. ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి గాలింపు చర్యలు చేపట్టారు. ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త మద్యం పాలసీని వ్యతిరేకిస్తూ ఒంగోలులో మహిళా సంఘాలు ర్యాలీ నిర్వహించాయి. మద్యంను ఆదాయ వనరుగా ప్రభుత్వం చూస్తుందని మహిళలు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. తొంభై తొమ్మిది రూపాయలకే మద్యం ప్రజలకు అందజేయడంపై వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. తొంభై తొమ్మిది రూపాయలకే నిత్యావసర సరుకులను ప్రభుత్వం ప్రజలకు అందజేయాలని డిమాండ్ చేశారు. కాకినాడ జిల్లా తునిపట్నం గాంధీ సత్రంలో గాంధీ జయంతి వేడుకలో మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు పాల్గొన్నారు. గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. స్వాతంత్ర ఉద్యమంలో గాంధీజీ కీలక భూమిక పోషించారన్నారు. భవిష్యత్ బాగుండాలంటే దేశభక్తిని పెంపొందించుకోవాలని ఆయన తెలిపారు. శ్రీకాకుళం నగరంలోని డచ్ బిల్డింగ్ పరిసర ప్రాంతాల్లో అధికారులు స్వచ్ఛతా హీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు పాల్గొన్నారు. సేవా కార్యక్రమంలో స్వచ్ఛంద సంఘాలు, కంపెనీలు, డ్వాక్రా మహిళలతో పాటు పలువురు భాగస్వామ్యమయ్యారు. రెండు పార్కులు, మైదానాలు, పాఠశాలలను శుభ్రం చేసినట్లు వారు తెలిపారు.
గాంధీ జయంతిని పురస్కరించుకుని అన్నమయ్య జిల్లా రాయచోటిలో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తన సొంత నిధులతో రెండు వందల యాభై మంది మున్సిపల్ కార్మికులకు వస్త్రాలు, పాదరక్షకులను పంపిణీ చేశారు. గాంధీజీ సిద్ధాంతం ఎక్కడైతే స్వచ్ఛత ఉంటుందో అక్కడ పరిసరాలు పరిశుభ్రంగా ఉండి ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుందన్నారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛత పాటించాలని ఆయన కోరారు. తమ తండ్రి పేరు మీద ఏర్పాటు చేసిన ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలను అమలు చేస్తున్నామన్నారు. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి బందరు పోర్టు నిర్మాణం పూర్తి చేస్తామన్నారు ఏపీ సీఎం చంద్రబాబు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పోర్టును పరిశీలించిన ఆయన పనుల పురోగతిపై అధికారులను అడిగి తెలుసుకుని వేగవంతం చేయాలంటూ ఆదేశించారు. మచిలీపట్నాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. ఇక పోర్టుకి అనుసంధానంగా వచ్చే పరిశ్రమలను ఆహ్వానిస్తామన్నారు. అమరావతికి అనుసంధానంగా ఉండే పోర్టు కావడంతో రాజధాని పోర్టుగా బందరు పోర్టును అభివృద్ధి చేస్తామన్న సీఎం పరిశ్రమలకు అవకాశం కల్పిస్తే ఇక్కడ ఎగుమతులు పెరుగుతాయన్నారు. గత పాలకులు ఈ ప్రాజెక్టును ఆపివేశారని, తన హయాంలో పనులు పూర్తి చేసి చూపిస్తానని స్పష్టం చేశారు. బందరు పోర్టు, రైల్వే లైన్, జాతీయ రహదారులతో మచిలీపట్నం రూపురేఖలు మారిపోతాయన్నారు సీఎం చంద్రబాబు. తిరుమల లడ్డు వివాదం నేపథ్యంలో ప్రాయశ్చిత దీక్ష చేపట్టిన A P deputy C M Pawan Kalyan Tirumala శ్రీవారి దర్శనం అనంతరం దీక్ష విరమించారు. కుమార్తెలు ఆద్య, పోలిన అంచనా, దర్శకుడు త్రివిక్రమ్, ఆర్ట్ డైరెక్టర్ ఆనంద్ సాయితో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. గొల్ల మండపంలో పండితులు ఆయనకు వేద ఆశీర్వచనం చేశారు. తిరుమల లడ్డు కల్తీ నేపథ్యంలో పవన్ ఇటీవల ప్రాయశ్చిత దీక్షను చేపట్టారు. పదకొండు రోజుల పాటు దీన్ని కొనసాగించారు. రేణిగుంట విమానాశ్రయం నుంచి మంగళవారం సాయంత్రం తిరుపతి చేరుకున్న ఆయన అలిపిరి మెట్ల మార్గం నుంచి కాలినడకన తిరుమలకు వచ్చారు. ఇక శ్రీవారి దర్శనం అనంతరం పవన్ కళ్యాణ్ వారాహి డిక్లరేషన్ బుక్తో బయటకు వచ్చారు. అయితే శ్రీవారిని దర్శించుకున్న సమయంలోనే పాదాల చెంత వారాహి డిక్లరేషన్ బుక్ ఉంచి ఆశీస్సులు తీసుకున్నారు పవన్. రేపు తిరుపతిలో జరగనున్న వారాహి సభలో ఈ డిక్లరేషన్పై క్లారిటీ రానుండగా వారాహి డిక్లరేషన్లో ఏముందని ఆసక్తి నెలకొంది. కూటమి ప్రభుత్వం టార్గెట్గా వైసీపీ అధినేత జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. నాలుగు నెలల్లోనే ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చిందన్నారు. విద్య, వైద్యం, ఆరోగ్యం, వ్యవసాయ రంగాలతో పాటు అన్ని అంశంలో పరిపాలన కుప్పకూలిందని ఆరోపించారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పరిపాలన కొనసాగుతుందని, వైసీపీ కార్యకర్తలపై తప్పుడు కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. తాడేపల్లిలో పార్టీ అనుబంధ విభాగాల అధ్యక్షులతో సమావేశమైన జగన్ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. అలాగే చంద్రబాబు మోసాలపై ఆగ్రహంతో ఉన్న ప్రజల తరపున క్షేత్రస్థాయిలో పోరాటాలు చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీకి కోట్ల మంది అభిమానులు ఉన్నారని, పార్టీ బలోపేతం కోసం కష్టపడి పనిచేసే వారికి ప్రాధాన్యత దక్కుతుందన్నారు. ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి వ్యాఖ్యలకు వైసీపీ నేత మాజీ మంత్రి ఆర్కే రోజా కౌంటర్ ఇచ్చారు. సుప్రీంకోర్టు వ్యాఖ్యలను తప్పుదోవ పట్టిస్తున్నారని, లడ్డులో కల్తీ నెయ్యి ఘటనపై విచారణ చేపట్టకుండానే సీఎం విద్వేషాలు రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేశారన్నారు. తప్పు చేశారు కాబట్టి పవన్తో దేవుడు ప్రాయశ్చిత దీక్ష చేయించాడన్నారు మాజీ మంత్రి రోజా. భిన్నమైన ప్రకటనలు చేసిన టీటీడీ ఈవోను కూడా విచారించాలన్నారు.
తిరుమల లడ్డు వివాదంపై తామే సీబీఐ ఎంక్వైరీ కోరుతున్నామని ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల వెల్లడించారు. లడ్డును అడ్డుపెట్టుకుని సీఎం చంద్రబాబు శాంతి పూజలు చేస్తున్నారని, పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత దీక్షలు చేస్తున్నారు, జగన్ ప్రక్షాళన పూజలు చేస్తున్నారని మండిపడ్డారు. మతాన్ని రాజకీయం చేయొద్దని, భక్తుల మనోభావాలు దెబ్బతినే రాజకీయాలు చేయొద్దంటూ షర్మిల అన్నారు. చిత్తూరు జిల్లా పుంగనూరులో చిన్నారి కిడ్నాప్ కేసు మిస్టరీగా మారింది. ఏడేళ్ల అస్ఫియా శవమై తేలడంతో ఏం జరిగిందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గత నెల ఇరవై తొమ్మిదిన పుంగనూరులో ఇంటి ముందు ఆడుకుంటున్న అస్ఫియా కనిపించకుండా పోయింది. తల్లిదండ్రుల ఫిర్యాదుతో పోలీసులు మూడు రోజులుగా చిన్నారి ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. అనంతపురం రేంజ్ డీఐజీ, ఎస్పీ ఈ కేసును సీరియస్గా తీసుకుని పదకొండు టీంలు ఏర్పాటు చేశారు. అయితే చివరకు చిన్నారి శవమై కనిపించింది. సమ్మర్ స్టోరేజ్లో మృతదేహం తేలియాడుతూ కనిపించగా అస్ఫియా డెడ్ బాడీగా గుర్తించారు పోలీసులు. దీంతో అస్ఫియాను హత్య చేశారని భావిస్తున్నారు పోలీసులు. చిన్నారి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం హాస్పిటల్కు తరలించారు. కడప జిల్లా జమ్మలమడుగు మున్సిపాలిటీ పరిధిలోని కన్నెలేరు నేతాజీ నగర్ కాలనీలో ప్రజలు నీటి కాలుష్యంతో అస్వస్థతకు గురయ్యారు. ముప్పై మంది వాంతులు, విరోచనాలతో ప్రభుత్వ హాస్పిటల్లో చేరారు. గత మూడు రోజులు కలుషితమైన నీటిని తాగడంతోనే ఈ పరిస్థితి నెలకొందని కాలనీవాసులు తెలిపారు. అస్వస్థతకు గురైన వారిని పరీక్షించిన డాక్టర్లు నీటి కాలుష్యమే అస్వస్థతకు కారణమని గుర్తించారు. నీటి కాలుష్యంతో బాధపడే వారిలో ఎక్కువ మంది మహిళలు, చిన్న పిల్లలున్నారు. అధికారులు స్పందించి నీటి కాలుష్యాన్ని గుర్తించి సమస్యను పరిష్కరించాలని గ్రామస్తులు వేడుకున్నారు. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మామిడి కుదురులో భారీగా క్రూడ్ ఆయిల్ పట్టుబడింది. పాసర్ల పూడిలంక గ్రామంలో విజిలెన్స్ అధికారులు సిఐ నాగరాజు ఆధ్వర్యంలో తనిఖీలు నిర్వహించారు. ఇక ఈ తనిఖీలు అక్రమంగా నిల్వ ఉంచిన క్రూడ్ ఆయిల్ పట్టుబడింది. ఈ ఆయిల్ విలువ ఐదు లక్షల ఎనభై ఆరు వేల రూపాయలు ఉంటుందని పోలీసు అధికారులు లెక్కగట్టారు. రాచకొండ వెంకటేశ్వరరావు అలియాస్ ఆయిల్ శ్రీను అనే వ్యక్తి నలభై ఏడు పీపల్లో తొమ్మిది వేల నాలుగు వందల లీటర్ల క్రూడ్ ఆయిల్ను అక్రమంగా నిల్వ ఉంచినట్లు గుర్తించి ఆయిల్ను సీజ్ చేశారు. ఇక సీజ్ చేసిన ఆయిల్ను సివిల్ సప్లయర్స్ వారి ఆధ్వర్యంలో ఐఓసీ పెట్రోల్ బంకులో భద్రపరిచినట్లు అధికారులు తెలిపారు. అధికారులు ఫిర్యాదు మేరకు నగర పోలీస్ స్టేషన్లో ఎస్ఐ చైతన్య కుమార్ కేసు నమోదు చేశారు. తూర్పు గోదావరి జిల్లా కొత్తపేట పోలీసులు భారీ చోరీ కేసును ఛేదించారు. చోరీకి పాల్పడిన ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి సుమారు పదమూడు లక్షల విలువైన రెండు వందల పన్నెండు గ్రాముల బంగారం, రెండు కేజీల వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. Ravulapalem rural C I C H Vidyasagar ఆధ్వర్యంలో ఈ కేసుని దర్యాప్తు చేసిన పోలీసులు నిందితులను పట్టుకుని చోరీ సొత్తును రికవరీ చేశారు. మే ఐదవ తేదీన కొత్తపేట గ్రామంలోని బ్యాంక్ కాలనీకి చెందిన రామోజు అనురాధ తన ఇంటికి తాళాలు వేసి కుటుంబ సభ్యులతో కలిసి రాజమండ్రి వెళ్లారు. తొమ్మిదవ తేదీన తిరిగి వచ్చి చూసేసరికి ఇంటి తాళాలు పగలగొట్టి ఇంట్లోని బీరువాలో ఉన్నటువంటి బంగారు, వెండి ఆభరణాలతో పాటు విలువైన వాచి తదితర వస్తువులను గుర్తు తెలియని వ్యక్తులు చోరీ చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు అప్పటి ఎస్ఐ ఎం అశోక్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే కొత్తపేట డీఎస్పీ గోవిందరావు పర్యవేక్షణలో సిఐ విద్యాసాగర్, ఎస్ఐ సురేంద్ర నిందితులు బండారు మణికంఠ, చింతపల్లి వెంకటరాజులని అరెస్ట్ చేశారు. చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నారు.
గాంధీ జయంతిని పురస్కరించుకుని ప్రధాని మోడీ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఢిల్లీలోని ఓ పాఠశాలను సందర్శించిన ప్రధాని స్వచ్ఛ భారత్ ప్రారంభించి పదేళ్లు పూర్తయిన సందర్భంగా అక్కడ విద్యార్థులతో కలిసి స్కూల్ పరిసరాలను శుభ్రం చేశారు. వారితో పాటు చీపురు పట్టారు. అనంతరం అక్కడి విద్యార్థులతో కాసేపు ముచ్చటించారు. పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, పరిశుభ్రత అనేది తమ జీవితాల్లో భాగంగా అలవాటు చేసుకోవాలని సూచించారు. ఇక ఈ విషయాన్ని తన ఎక్స్లో పోస్ట్ చేసిన ప్రధాని ప్రతి ఒక్కరూ స్వచ్ఛతా హీ సేవలో పాల్గొనాలని కోరారు. ప్రధాని పిలుపుతో పలువురు కేంద్ర మంత్రులు కూడా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. బీజేపీకి సామాన్యుల కష్టాలు పట్టవన్నారు ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే. హర్యానాలోని చార్కి దాద్రిలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయన బీజేపీకి ఆర్ఎస్ఎస్ ఎజెండా పాటించడం మాత్రమే తెలుసని విమర్శించారు. ఆర్ఎస్ఎస్ బీజేపీలో రైతులు లేరని, అందుకే వారికి ఆ సమస్యలు తెలియవని అన్నారు ఖర్గే. హర్యానాలో కాంగ్రెస్ను గెలిపించేందుకు ప్రజలు నిర్ణయం తీసుకున్నారని తెలిపారు. ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ జన్ సూరజ్ పార్టీని అధికారికంగా ప్రకటించారు. గాంధీ జయంతి సందర్భంగా బీహార్లోని పట్నాలో అఫీషియల్గా తన పార్టీ పేరును అనౌన్స్ చేశారు. అయితే పార్టీకి తాను నాయకత్వం వహించబోనని తెలిపారు. దళిత వర్గానికి చెందిన వ్యక్తి తన పార్టీ అధ్యక్షుడు అవుతారని చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు జరిగే బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో జన్ సూరజ్ పార్టీ పోటీ చేస్తుందని ప్రకటించారు. పూణేలో హెలికాప్టర్ ప్రమాదం జరిగింది. పూణే జిల్లాలోని బౌద్ధన్ ప్రాంతంలో హెలికాప్టర్ కుప్పకూలింది. ఈ ప్రమాదంలో ఇద్దరు పైలట్లు సహా ఒక ఇంజనీర్ మృతి చెందినట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. అయితే ఉదయం దట్టమైన పొగ మంచు కారణంగానే ఈ ప్రమాదం జరిగినట్లు అధికారులు ప్రాథమిక అంచనా వేస్తున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న అధికారులు ప్రమాదంపై దర్యాప్తు చేపట్టారు. దేశ రాజధాని ఢిల్లీలో భారీగా డ్రగ్స్ బయటపడుతుండటంతో కలకలం రేపుతుంది. దాదాపు ఐదు వందల కిలోలకు పైగా కొకైన్ను ఢిల్లీ పోలీసులు సీజ్ చేశారు. వీటి విలువ రెండు వేల కోట్లుంటుందని అంచనా. సౌత్ ఢిల్లీలో సోదాలు జరిపిన పోలీసులు ఈ భారీ డ్రగ్స్ రాకెట్ను ఛేదించారు. ఈ వ్యవహారంతో సంబంధం ఉన్న నలుగురిని అరెస్ట్ చేశారు. ఈ భారీ కొకైన్ తరలింపు వెనుక అంతర్జాతీయ డ్రగ్స్ స్మగ్లింగ్ సిండికేట్ హస్తం ఉందంటూ అనుమానిస్తున్నారు. అరెస్టైన వ్యక్తులు ఢిల్లీ ఎన్ఆర్ఐలతో కొకైన్ను విక్రయించాలని ప్లాన్ చేసినట్లు అధికారులు తెలిపారు. కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో బీహార్లో వరద బీభత్సం కొనసాగుతుంది. ముజాఫర్ జిల్లాలో వరద సహాయక చర్యలకు వెళ్లిన ఆర్మీ హెలికాప్టర్ టెక్నికల్ ప్రాబ్లం రావడంతో అత్యవసరంగా నదిలోనే ల్యాండ్ అయింది. కాగా హెలికాప్టర్లో ఇద్దరు పైలట్లు సహా ముగ్గురు సిబ్బంది సురక్షితంగా బయటపడ్డారు. సహాయక సామగ్రిని బాధితులకు అందించిన తర్వాత దర్భంగా నుంచి హెలికాప్టర్ వెళ్తుండగా ఈ ఘటన జరిగిందని తెలిపారు. హెలికాప్టర్ ఓ రెక్క విరగడంతో వరద నీటిలోని అత్యవసరంగా ల్యాండింగ్ చేసినట్లు సీనియర్ సూపరింటెండెంట్ తెలియజేశారు.
పదేళ్ల బీజేపీ పాలనలో రైతులు సహా అన్ని వర్గాల ప్రజలు మోసపోయారన్నారు కాంగ్రెస్ నాయకురాలు ప్రియాంక గాంధీ. హర్యానా అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో మాట్లాడిన ఆమె బీజేపీపై విమర్శలు గుప్పించారు. రెండుసార్లు ప్రజలకు బీజేపీని గెలిపిస్తే దేశంలోని అన్ని ఎయిర్పోర్ట్లు, ఓడరేవులను బడా వ్యాపారవేత్తలకు విక్రయిస్తున్నారని ఆరోపించారు. దేశానికి ఇంత పెద్ద ద్రోహం జరుగుతుందని ఊహించలేదన్నారు ప్రియాంక గాంధీ. ఇరాన్ ఇజ్రాయెల్ల మధ్య యుద్ధంతో పశ్చిమాసియా అట్టుడుకుతుంది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఇరాన్కు అనవసర ప్రయాణాలు మానుకోవాలని సూచించింది. యుద్ధ ప్రాంతంలోని భద్రతా పరిస్థితులను నిశితంగా పరిశీలిస్తున్నట్లు కేంద్రం చెప్పింది. భారత పౌరులు ఇరాన్కు అను అవసరమైన ప్రమాణాలకు ప్రయాణాలకు దూరంగా ఉండాలని సూచించింది. అయితే ప్రస్తుతం ఇరాన్లో ఉన్నటువంటి భారత పౌరులు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఉద్యోగాల పేరిట కంబోడియాలో చిక్కుకున్న అరవై ఏడు మంది ఇండియన్లను భారత ఎంబీసీ కాపాడింది. ఈ మేరకు భారత ఎంబీసీ ప్రకటన విడుదల చేసింది. ఉద్యోగాల పేరిట సైబర్ ముఠాలు కొందరిని కాంబోడియాకు తీసుకెళ్లారని, ఈ ముఠా కాంబోడియా నుంచి భారత్లో సైబర్ నేరాలు చేయించినట్లు చెప్పింది. దీంతో భారత రాయబారి కార్యాలయానికి బాధితులు సమాచారం అందించడంతో వారు స్పందించి వారిని రక్షించినట్లు భారత ఎంబీసీ తెలిపింది. కాగా ఈ ఏడాదిలో ఇప్పటి వరకు ఏడు వందల డెబ్బై మందిని భారత ఎంబీసీ కాపాడింది. పశ్చిమాసియాలో పరిస్థితి ఉద్రిక్తతంగా మారింది. హెజ్బుల్లా స్థావరాల లక్ష్యంగా లెబనాన్పై ఇజ్రాయెల్ దాడులు చేస్తున్న సమయంలో ఇరాన్ కూడా రంగంలోకి దిగింది. క్షిపణులతో ఇజ్రాయెల్పై ఇరాన్ ప్రత్యక్ష దాడికి దిగింది. ఇజ్రాయెల్పై దాడి జరిగిన దాడిని ఇరాన్ దాదాపు రెండు వందల క్షిపణులను ప్రయోగించినట్లు తెలుస్తుంది. దీంతో టెల్ అవీవ్, జెరూసలం సమీపంలో వరుస పేలులు జరిగాయి. ఈ నేపథ్యంలో పశ్చిమాసియాలో ఏ క్షణాన ఏం జరుగుతుందో చెప్పలేని స్థితి నెలకొంది. ఈ దాడికి టెహ్రాన్ ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఇజ్రాయెల్ ప్రధాని స్వయంగా చేసిన హెచ్చరిక ఇప్పుడు సంచలనంగా మారింది. ఇరాన్ పాలకులు తమ ఆత్మరక్షణ శక్తిని, ప్రతిదాడి చేసే సామర్థ్యాన్ని తక్కువగా అంచనా వేశారన్నారు నేతన్యాహు. అయితే తమపై ఎవరు దాడి చేశారో వారిపై తప్పక ప్రతిదాడి చేస్తామంటూ వార్నింగ్ ఇచ్చారు. దీంతో టెల్ అవీవ్ టార్గెట్ ఏంటనే అంశం చర్చనీయాంశంగా మారింది. ఇజ్రాయెల్ ముందున్న ఆప్షన్లలో అణు స్థావరాల ధ్వంసం ప్రధానమైంది. టెహ్రాన్కు పశ్చిమ దేశాలతో ఘర్షణకు ఈ స్థావరాలే కీలకం. అందుకే ఇజ్రాయెల్ ఇరాన్లకు కేంద్రాలకు టార్గెట్గా చేయనున్నట్లు తెలుస్తుంది. ఇజ్రాయెల్ మాజీ ప్రధాని నెఫ్తాలీ బెన్నెట్ ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ ఎక్స్లో పోస్ట్ చేయడంతో ఆ అనుమానాలు బలపడుతున్నాయి. ఇరాన్ను ఆర్థికంగా కుంగదీసేలా ఇజ్రాయెల్ లక్ష్యాలు ఉంటాయని అటు సైనిక నిపుణులు కూడా భావిస్తున్నారు. హెజ్బుల్లా, హమాస్ అగ్రనేతలను అంతమొందించిన ఇజ్రాయెల్పై ఇరాన్ క్షిపణుల వర్షం కురిపించడం ఆ ప్రాంతంలో అగ్గిరాజేసింది. వీటిని తీవ్రంగా పరిగణిస్తున్న నేతన్యాహు ప్రభుత్వం దీనికి ఇరాన్ తగిన మూల్యం చెల్లించుకుంటుందని హెచ్చరించింది. ఈ క్రమంలో ఇరాన్ దాడిని ఖండించిన వారికి ఎవరికైనా తమ దేశంలో అడుగుపెట్టే అర్హత లేదని స్పష్టం చేసిన ఇజ్రాయెల్ ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ను తమ దేశంలోకి ప్రవేశించకుండా నిషేధిస్తున్నట్లు ప్రకటించింది. రైట్, ఇవి డీటెయిల్స్ చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.